సన్నీ డియోల్ నటించిన 'లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు' సినిమా విడుదల తేదీపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భారత్, పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో సినిమా స్క్రిప్ట్లో మార్పులు చేస్తున్నారని తెలుస్తోంది. దీనివల్ల సినిమా రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉందని సమాచారం. సన్నీ డియోల్ 'లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు అప్డేట్ సన్నీ డియోల్ జాట్ సినిమాతో పాటు బోర్డర్ రెండు సినిమాతోనూ వార్తల్లో ఉన్నారు. జాట్ ఇప్పటికే విడుదలైంది, డీసెంట్గా ఆడింది. ఇక ప్రస్తుతం డెహ్రాడూన్లో బోర్డర్ రెండు షూటింగ్లో బిజీగా ఉన్నారు సన్నీ. దీంతోపాటు లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు చేస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి షాకింగ్ విషయానికి బయటకు వచ్చింది. ఈ సినిమా రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉందని తెలుస్తోంది. సన్నీ డియోల్, ప్రీతి జింటా నటిస్తున్న 'లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు' సినిమా గురించి కొత్త అప్డేట్ వచ్చింది. భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సినిమా స్క్రిప్ట్లో మార్పులు చేయాల్సి వచ్చిందట. దీంతో కొన్ని సీన్స్ని మళ్లీ షూట్ చేయనున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి విభజన నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా ఉండాలని మేకర్స్ భావిస్తున్నారు. అందుకే స్క్రిప్ట్ని మళ్లీ సిద్ధం చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు షూటింగ్ ఆగిపోయింది. ఇంకా పది రోజుల షూటింగ్ మిగిలి ఉంది. కానీ స్క్రిప్ట్ మార్పుల వల్ల షూటింగ్ ఆలస్యం కానుంది. దీంతో సినిమా రిలీజ్ కూడా వాయిదా పడే అవకాశం ఉంది. ఆమీర్ ఖాన్ నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో షబానా ఆజ్మీ, అలీ ఫజల్ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఐతగోని రాజు రెండువేల ఇరవై నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు. ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో పదమూడు ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా న్యూస్, సినిమా జర్నలిజం, ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది. ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. భారత్, పాకిస్తాన్ ఉద్రిక్తతల వల్ల లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు సినిమా రిలీజ్ వాయిదా పడే అవకాశం ఎక్కువగా ఉంది. స్క్రిప్ట్ మార్పులు మరియు షూటింగ్ ఆలస్యం వల్ల ప్రేక్షకులు కాస్త ఎక్కువగా వేచి చూడాల్సి ఉంటుంది.